ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లీ నీ జీవితంలో రాబోయే గొప్ప మార్పు ఇదే. ఈరోజే నువ్వు అనుకున్నది అనుకున్నట్లు నీ కళ్ళ ముందు ఉంచుతాను. ఈ రాత్రికి నీ బాబాను నమ్మి ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితంలో రాబోయే గొప్ప మార్పు చాలా సంతోషంగా సుందరంగా ఉండటం ఖాయం తల్లి. నేను చెప్తున్నాను కదా, నేను చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాస్త ఓపికతో ఈ రాత్రి నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఆనందాలు అన్నీ ఉంటాయి. అర్థమవుతుంది కదా? నమ్మి వింటావా తల్లి? నీకున్న కాస్త సమయంలో నా కోసం, నీ జీవితం కోసం ఒక 2 నిమిషాలను కేటాయించమ్మా. నీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పకుండా రాబోతుంది అని బాబాగారితో ఒక చిన్న కథని మనకి ఈ రోజులైతే ఈ రాత్రి తెలియజేయబోతున్నారండి. మరి అసలు ఆ కథ ఏంటి, బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో విందామా? ఒక ఊరిలో ఒక పెద్ద చెట్టు అయితే ఉంటుంది. ఆ చెట్టుని దాటి ఒక గ్రామం లోపలికైతే వెళ్ళగలమన్నమాట. ఇక ఆ ఊరి జనమంతా, ఆ ఊరి వాళ్ళందరూ ఎలా చేసేవాళ్ళంటే, ఏదైనా పెద్ద ఎండ వచ్చినా లేదా పెద్దగా ఏదైనా వాన వచ్చినా సరే వాళ్ళు త్వర త్వరగా వెళ్ళి ఆ చెట్టు కింద కాసేపు అనేది విశ్రాంతి అయితే తీసుకుని తర్వాత వాళ్ళ పని మీద వాళ్ళ గ్రామానికి అయితే వెళ్తూ ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కరు కూడా, వాళ్ళు కానీ పొరుగురు వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఆ పెద్ద చెట్టు కింద విశ్రాంతి తీసుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. అక్కడ ఉండి కూడా వాళ్ళందరూ చెట్టు గురించి చాలా మంచిగా అనుకున్నారనమాట. ఈ చెట్టు లేకపోతే మనం ఏమైపోయి ఉండేవాళ్ళమో, ఈ చెట్టు మనకి చాలా మంచిగా నీడనిస్తుంది అని చెప్పి అందరూ అనుకునేవాళ్ళు. అప్పుడు ఆ చెట్టు ఆ మాటలని విని చాలా సంతోషించేది. నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఇంకా చల్లదనాన్ని వాళ్ళకి అందరికీ అందిస్తూ ఉండేదన్నమాట. ఇలా అతి కొద్ది రోజులకి ఆకులు రాలే కాలం అయితే వచ్చేస్తుంది. ఇలా రానే రాగానే ఆకులు అనేటివి మెల్లమెల్లగా మొత్తం రాలిపోతాయన్నమాట. ఇక ఆ సమయంలో ఎండలు బగ్గుమనడంతో ఎవ్వరూ కూడా ఆ చెట్టు కింద అస్సలు నీడని తీసుకోలేకపోతుంటారు. బా ఏంటి ఇంత ఎండలు, ఏంటి ఈ చెట్టు ఇంతలా ఉంది కదా, ఎందుకు ఒక్క ఆకు కూడా లేదు అని చెప్పి అందరూ ప్రతి ఒక్కరూ ఇన్ని రోజులు ఎవరైతే తన కింద నీడని తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఆ చెట్టుని తిట్టుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళనమాట. అయినా సరే ఇన్ని మాటలు విన్న ఆ చెట్టు ఏమాత్రం భయపడకుండా, బాధపడకుండా, సరేలే నాకంటూ మంచి రోజులు వస్తాయిలే అని చెప్పి అలానే ఎదురు చూసేది, నమ్మకంతో ఉండేది. ఇన్ని రోజులు నన్ను పొగిడిన వాళ్ళు ఇప్పుడు తిడుతున్నారు, మళ్ళీ వీళ్ళు నన్ను పొగడలేరా అని చెప్పి ఆ చెట్టు మంచిగా ఆలోచిస్తూ అలానే ఉండేది. ఇలానే చాలా రోజులు చాలామంది ఆ చెట్టుని తిడుతూ ఉండేవాళ్ళు. ఎందుకు దీన్ని నరికేయడం బెస్ట్, ఇక ఇది నీడనివ్వడం లేదు, ఏమీ చేయడం లేదు, దీన్ని కొట్టేసిన కట్టెలు వస్తాయేమో, పొయ్యిల్లో చేసుకోవచ్చు, లేదంటే మంచాలుగా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కొయ్యలుగా చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది అంటూ ఉండేవాళ్ళు. అప్పుడు ఆ చెట్టు భయపడేదన్నమాట. ఏంటి దేవుడా నన్ను ఇట్లా చేస్తావు, నాకంటూ మంచి రోజులు లేవా అని చెప్పి అనుకుంటూ ఉండేది. ఇక అతి కొద్ది రోజుల్లోనే ఆ చెట్టు మళ్ళీ చిగురించి మునుపటిలానే మంచిగా చెట్లు ఆకులంతా వచ్చేసి అందరికీ నీడనిచ్చేది. వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి చాలా మంచిగా ఉండేదన్నమాట. అప్పటి వరకు ఎవరైతే దాన్ని తిట్టి నరికేయాలి అనుకున్నారో వాళ్ళంతట వాళ్ళే అనుకుంటూ ఉంటారు, అయ్యో మనం దీన్ని నరికేయాలనుకున్నామే, ఇప్పుడు ఇదే మనకి నీడనిస్తుంది, ఇది లేకపోయింటే మనం ఏమైపోవాలమో అని చెప్పి వాళ్ళే ఆ చెట్టుని మెచ్చుకుంటారనమాట. అప్పుడు ఆ చెట్టు ఇలా అనుకుంటుంది, ఏదో ఒక రోజు నాకు భగవంతుడు మంచి జీవితాన్ని ఇస్తాడు అనుకున్నాను, ఇచ్చాడు అని చెప్పి అది చాలా గర్వంగా అనుకుంటుందన్నమాట. ఇక మరి చూశారు కదండి, బాబాగారు మనకి చెప్పేది కూడా అలానేనండి. ఈ చెట్టులానే మన జీవితంలో ఉన్న కష్టాలను చూసి మనం భయపడకుండా కష్టాలని తట్టుకుంటేనే కదా మంచి రోజులు అనేటివి మనకి మొదలవుతాయి. ఇదే మనకి బాబాగారు కూడా చెప్తున్నారు, తల్లి ఎలాంటి కష్టాలు వచ్చినా ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వెనకడుగు వేయకుండా నా బాబా నాకు తోడు ఉన్నారు అని చెప్పి ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉండు. ఖచ్చితంగా నీ జీవితంలో అతి కొద్ది రోజుల్లోనే మార్పు అనేది రాబోతుంది. అవును తల్లి, నీ బాబా నీకు చెప్పారు అంటే ఇక అక్షరాలు అది జరిగే తీరుతుంది కదా. ఇక ధైర్యంగా ఉండు. నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా అన్నీ నీ కళ్ళ ముందు ఉంటాయి. ఇక నీకు సంతోషమేగా. నీ Sai మాటలు విన్నాక నీ మనసు కాస్త కుదుట పడింది కదా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దిగులు పడవచ్చా చెప్పు, దేనికైనా బాధపడవచ్చా చెప్పు. ఇక సంతోషంగా ఉండు. నువ్వు కోరుకున్నవి కోరినట్లుగా అన్నీ నీ కళ్ళ ముందు ఉంచుతాను. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.